మత్స్యకారుల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు ప్రభుత్వం పెను మార్పులు తీసుకొస్తుందని రాష్ట్ర పశుసంవర్ధక, మత్స్య క్రీడలు, యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. శుక్రవారం వికారాబాద్ జిల్లాలోని కోట్పల్లి ప్రాజెక్టులో చేప పిల్లల విడుదల ప్రారంభోత్సవ కార్యక్రమానికి తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో కలిసి రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి విచ్చేసి కోట్పల్లి చెరువులో 3 రకాలతో కూడిన 10 లక్షల పై చిలుకు చేప పిల్లలను వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, అధికారులతో కలిసి వదిలారు. అనంతరం ఏర్పాటు చేసిన వేదికపై మంత్రి మాట్లాడుతూ ముదిరాజ్ కుటుంబాలు కులవృత్తిని ఆధారంగా చెరువులో చేపలను పట్టుకుని తమ కుటుంబాలను పోషించుకుంటున్నారన్నారు. మత్స్యకారులు ఆర్థికంగా ఎదగాలని సదుద్దేశంతో ప్రభుత్వం ఉచితంగా పెద్ద ఎత్తున రిజర్వాయర్లు, ప్రాజెక్టులు, చెరువులలో చేప పిల్లలను వదలడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వాలు మత్స్యకారులను సరిగ్గా పట్టించుకోలేదని, చెరువుల్లో ఎన్ని చేపలను వదిలారో కూడా లెక్కలు లేవన్నారు. జిల్లాలో 1,29,00,000 చేప పిల్లలను వదిలేందుకు ప్రభుత్వం నుంచి అనుమతులు రావడం జరిగిందని, దీనికి 1,07,00,000 రూపాయలను వెచ్చించడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలోని 5 లక్షల మత్స్యకారుల కుటుంబాలకు జీవనోపాధి కలిగే విధంగా 123 కోట్ల నిధులను మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. మత్స్యకారులు ఏదైనా ప్రమాదాలకు గురైనట్లయితే 1,40,00,000 ఉచితంగా బీమాకు గాను ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు ఆయన తెలిపారు.
చెప్పుకోవాల్సిన
శంకుస్థాపన కార్యక్రమం ఉంటుంది. అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్ర మంత్రివర్యులు వాకటి శ్రీహరి గారు మన ముదిరాజులకు శుభదినం. ఎందుకంటే వాకటి శ్రీహరి గారు మన ముదిరాజు ముద్దుకి మనం ఘనంగా స్వాగతం
శంకుస్థాపన కార్యక్రమం ఉంటుంది. అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్ర మంత్రివర్యులు వాకటి శ్రీహరి గారు మన ముదిరాజులకు శుభదినం. ఎందుకంటే వాకటి శ్రీహరి గారు మన ముదిరాజు ముద్దుకి మనం ఘనంగా స్వాగతం.
యువజనం కానివ్వండి, ఫిషరీస్ కానివ్వండి, ఐదు శాఖలు ఉన్నటువంటి గొప్ప మహానుభావుడు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎన్నో పనులున్నాయి ఈరోజు. ఎలక్షన్లో ఇన్ఛార్జ్ అక్కడ సీఎం గారు పిలిచినా కూడా నేను తాండూరుకి టైం ఇచ్చినా ఖచ్చితంగా వస్తానని చెప్పి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా తాండూరు నియోజకవర్గ ప్రజల తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మనకు ఆ కిట్స్ ఇచ్చినటువంటి స్పోర్ట్స్ చైర్మన్ శివసేన రెడ్డి గారికి, ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ గారికి. మర్చిపోయినటువంటి విషయం, లాస్ట్ 2 సంవత్సరాల కింద ఒక నెల తక్కువ ఉంది, 23 నెలల కింద ఇక్కడనే కోడంగల్ రూట్లో SVR function hall దగ్గర ఒక మీటింగ్ పెట్టినాం. ఎలక్షన్స్ అప్పటికి 6 రోజులే ఉండి ఉన్నాయి. అంతా కూడా ముదిరాజులతో ఒక మీటింగ్ పెట్టుకోవాలంటే మేము అనుకున్నాం ఆ రోజు 1000, 1500 మంది రావచ్చు అని చెప్పి. మా ఆశలకు కూడా రెట్టింపు ఉత్సాహాన్ని తీసుకొచ్చి దాదాపు ఒక 5-6 వేల మంది మీరు అనేకంగా వచ్చి, దాదాపు 5,000 నుంచి 10-12 వేల మంది వచ్చి నాకు ఆ రోజు గెలుపుకు గెలవడానికి కొండంత బలం.
ఇప్పటి వరకు కాంగ్రెస్కు కట్టుబడి ఉన్నారు, ఎప్పటికీ కట్టుబడి ఉంటారని చెప్పి కూడా నమ్మకం ఉంది. అందుకొరకే తాండూరు నియోజకవర్గం కాంగ్రెస్ ఒక అడ్డ గడ్డ అని చెప్పి నడుస్తుంది. అందుకొరకు మనం ఐకమత్యం ఉండాలి. మనకు కావాల్సిందంతా మనము సాధించుకోవాలి. సాధించుకోకపోతే మనం కొట్లాడుకొని సాధించుకుందాం. ఎందుకంటే ఎప్పటికీ మనకు బ్యాక్వర్డ్ క్లాస్ జనరల్గా మాట్లాడుతున్నాం, ఉట్టి ముదిరాజు అని మాట్లాడడం లేదు. కావాల్సినంత మనకు దొరకడం లేదు, కావాల్సినంత మనకు ఇవ్వడం లేదు. కానీ ఇది గొప్ప విషయం. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ముదిరాజ్ భవనాలు లేవు. ఈ భూమి కేటాయించినందుకు ఎమ్మెల్యే గారికి చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు మన పని ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మనం అందరం కలిసి వాకిటి శ్రీహరి గారితో సహకారంతో మనం ఈ భవనం, పెద్ద భవనం కట్టించుకొని మనం చూపించే అవసరం ఉన్నది. మొత్తం రాష్ట్రంలో ఇది మనం చాలా పెద్ద ఒక భవనం కట్టే అవసరం ఉన్నది. దానికి అందరి సహకారం.
50 లక్షలు పెట్టి కట్టిస్తా ఉన్నారు. అదే మాదిరిగా మీరు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారా? కలెక్టర్ లేరా? సబ్ కలెక్టర్ ఉన్నారా? పోయిందా? కలెక్టర్ మీకు ఒకసారి ఈ నడిబొడ్డున 2 ఎకరాల భూమి ఇవ్వండి నాకు, ఖచ్చితంగా మీకు 2 కోట్ల రూపాయలు యూత్ సర్వీసెస్ ప్రకారంగా మీకు శాంక్షన్ కూడా ఇస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. దాంట్లో ఖచ్చితంగా నా తమ్ముళ్ళందరూ కూడా సెట్విన్ సంస్థను ఏర్పాటు చేసి ఆ సెట్విన్ టీ స్టెప్ ద్వారా ఖచ్చితంగా మీ అందరికీ కూడా నైపుణ్యమైనటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని మీకు ఎలక్ట్రిసిటీ కానీ, లేకుంటే మా మహిళా సోదరులందరికీ కూడా కుట్టు మిషన్లు కానీ, ఎంబ్రాయిడరీ కానీ, లేకపోతే టీవీ సంబంధించినటువంటి అన్ని యాప్స్ కానీ, ఈ రకంగా యూత్ అంతా కూడా గ్రౌండ్లకు మలపాలి, సెక్యూరిటీ సంస్థకు మలపాలి అన్న ఆలోచన. ఆ ఆలోచన ప్రకారంగా రాష్ట్రంలో మొదటిసారి వేదిక మీద నువ్వు అడగకున్నా కూడా ఖచ్చితంగా నాకు 2 ఎకరాల భూమి ఇస్తే 2 కోట్ల రూపాయలు నీకు సెక్యూరిటీ కూడా శాంక్షన్ ఇస్తా అని తెలియజేస్తా ఉన్నా. తద్వారా ఇక్కడున్న యువకులందరూ కూడా ఖచ్చితంగా ఆ సెక్యూరిటీ దాంట్లో పోయి మిగతా ట్రైనింగ్ అయ్యి సెక్యూరిటీ సర్టిఫికేట్ ద్వారా తాండూరులో కానీ, దగ్గర ఉన్న హైదరాబాద్ లో కానీ, అబ్రాడ్ పోయినా కానీ సెక్యూరిటీ ఇచ్చిన సర్టిఫికేట్ ప్రకారంగా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాంట్లో భాగంగా వీలైనంత తొందరలో నేను చాలా కంపెనీలతో మాట్లాడినా, ఎమ్మెల్యే గారి మనోహరని చెప్తా ఉన్నా, ఖచ్చితంగా తాండూరు నడి బొడ్డున ఒక రోజు లేకుంటే ఒక రోజున వీలైనంత తొందరలో జాబు మేళా కూడా ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జాబ్ అని మాకు దాదాపు 280 కంపెనీలు వచ్చినాయి. సెట్విన్కి వచ్చినాయి. సెట్విన్ కి 280 కంపెనీస్ మేము జాబ్స్ ఇస్తామని వచ్చినాయి. ఆ జాబ్ మేళను కూడా అఫీషియల్ గా తాండూరు నడిగడ్డ మీద ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యావంతులకు అందరూ కూడా ఒక మంచి ఉపాధి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకుంటామని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీరు మేము మనమందరం కూడా ఖచ్చితంగా అభివృద్ధిలో ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. చిన్న చిన్న కొట్లాటలు, చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న మాటలు అడ్డం పెట్టుకుని జీవితాన్ని నాశనం చేసుకోవాల్సిన అవసరం లేదన్న మాట గుర్తు చేస్తూ, అభివృద్ధి విధేయంగా భావిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు మీకు ఉన్నారు కాబట్టి, మిగతా పెద్దలందరూ కూడా ఉన్నారు కాబట్టి, ఖచ్చితంగా మున్ముందు ఏ అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా తాండూరు ఎంబడి వాకిటి శ్రీహరి ఉన్నాడు అన్న విషయాన్ని మర్చిపోవద్దని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా భవిష్యత్తులో ఏ అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా మీ ముందు ఉంటానని తెలియజేసుకుంటూ, ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ముదిరాజ్ బంధుమిత్రులకు అందరికీ కూడా, ఒకసారి ఏమైతుంది, ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేయడానికి చాలా కష్టపడతారు, వెనకకే ఉంటారు, కనిపించే ముందరుకుంటారు, మాట్లాడేటోళ్ళు పైకుంటారు. కాబట్టి వెనుకున్నోళ్ళైనా ముందరున్నైనా మాట్లాడేటోళ్ళైనా అందరూ ముదిరాజ్ బిడ్డలకు అందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, తాండూరు అదే మాదిరిగా వికారాబాద్ అభివృద్ధి విషయంలో నాకున్న డిపార్ట్మెంట్ ప్రకారంగా ఏదన్నా కూడా ఖచ్చితంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఒక్కటే కాదు, ఇది ముఖ్యమంత్రి జిల్లా, ముఖ్యమంత్రి జిల్లా కాబట్టి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా రాబోయే రోజుల్లో తాండూరు తలరాత మారబోతా ఉంది. ఇది మాత్రం బలంగా చెప్తా, తాండూరు తలరాత మారబోతా ఉంది. దానికి ఆజ్యం పోసినటువంటి మనోహరన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై ముదిరాజ్.